బ్రహ్మంగారి మఠం మండలంలోని తొట్లపల్లి మహా గురుకులంలో ఉంటున్న వసతి గృహం చుట్టూ ఉన్న మురికిని తొలగించడంలో అధికారులు మరియు కాంటాక్టర్ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల కార్యదర్శి పెద్దోళ్లపల్లి ప్రభాకర్ పేర్కొన్నారు మంగళవారం గురుకుల పాఠశాలను సీపీఐ బృందం పరిశీలించి సమస్యలు తెలుసుకోవడం జరిగింది సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల వసతి గృహము నిర్మాణంలో నాసిరకమైన సివివిసి నాశరకమైన ప్లాస్టిక్ పైపులు అమర్చి అవి పూర్తిగా భూమిలో పూడ్చకుండా బయట అమర్చినారని మరుగుదొడ్డి వైపు ప్రహారీ కూడా అవతలి వైపు వెయ్యకుండా లోపలి వైపే చెక్ డ్యామ్ కి కనెక్ట్ చేశారని ఆ కనెక్టింగ్ పైపులు భూమిలో పూడ్చకపోవడంతో ఎవరైనా రాయి వేస్తే పగిలిపోయేటట్టు ఉన్నాయని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహించారని అదేవిధంగా విద్యార్థుల స్నానం చేసిన నీరు బయటకు వెళ్లకుండా విద్యార్థులు భోజనశాల పక్కన కాల్వకు మళ్లించడంతో అక్కడ దుర్వాసన ఎక్కువగా వస్తుంది అదేవిధంగా భోజనశాలలో వేస్ట్ వాటర్ పెళ్లేందుకు భోజనశాల చుట్టూ కాల్వ తీసి నీరు బయటకు వెళ్ళే చోట చిన్న పైపు పెట్టడంతో మురికి నీరు చేరి భయంకరంగా దుర్వాసన వస్తూ విద్యార్థులను రోగాలకు గురిచేస్తుందని వసతి గృహానికి పాఠశాలకు మధ్యలో చెక్ డామ్ కాల్వ తీశారని ఆ కాలువపై బండలు వేసి మూసివేయడంలో క్రాంటాక్టర్ నిర్లక్ష్యం వలన విద్యార్థులు కాలువలో పడే ప్రమాదం ఉందని అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచె ఏర్పాటు చేయకుండా కరెంటు అధికారులు నిర్లక్ష్యం చేశారని విధంగా విద్యార్థుల సౌకర్యార్థం హాస్టల్ వరకు వేసిన రోడ్డుకు ఇరువైపులా మట్టి తోలడంలో కూడా క్రాంటాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారని వారు ఆరోపించారు వర్షం వస్తే విద్యార్థుల వసతి గృహం మెట్ల పైన నీరు ప్రవహిస్తుండటంతో విద్యార్థులు జారిపడే ప్రమాదం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థుల మరియు భోజనశాలకు సరఫరాయ్యే నీటి పైపులలోనూ ఇప్పటికే పలుమార్లు పగిలిపోయిందని ఆయన అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు దృష్టికి రావడంతో ఈరోజు బ్రహ్మంగారి మఠంలో మహా గురుకులంను పరిశీలన చేయడం జరిగింది దాదాపు మహాగురుకులం తెరిచి దగ్గర దగ్గర మూడు నెలలుగా వస్తున్నా నేటికి విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా ఉంది ఇక్కడ విద్యార్థులు భోజనం చేసే చోట విద్యార్థులు వసతి ఉన్న బాత్రూంలోని నీరు డైనింగ్ హాల్ దగ్గరికి చేరి అదేవిధంగా భోజనం తిన వేస్ట్ భోజన భోజన హాల్లోని వేస్ట్ వాటర్ అంతా కూడా ఈ చుట్టుపక్కల చేరి ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడుతు పడుతున్న పరిస్థితి ఇది కేవలం అధికారులు మరియు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరుగుతూ ఉందిలోనే చెప్పడం జరిగింది అయ్యా ఈ విధంగా ఉంటే ఇబ్బంది పడతారు పిల్లలు వాటర్ బయటికి పోవు దీనికి బ్యాక్ సైడ్ నుంచి ఒక ఇంకా కొట్టండి అవతలి కాలం మాదిరి చేయండి అని చెప్పి మేము మొదట్లోనే ప్రిన్సిపల్ గారికి తెలియజేయడం జరిగింది మేము కాంట్రాక్టర్లు చెప్పి చేపిస్తామని చెప్పినారు అది పూర్తిగా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇక్కడ విద్యార్థులకు సౌకర్యాలు లేవు ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య తీరకపోతే విద్యార్థులు ఎక్కువగా జ్వరాలు వ్యాధులతో ఇబ్బంది పడతారు ఆ ఆర్భాటంగా ఏదో చేస్తున్నామని చెప్పి గొప్పగా ఏర్పాటు చేశారు కానీ విద్యార్థులకు వసతులు కల్పించడంలో అధికారులు మరియు రాజకీయ నాయకులు యొక్క చొరవ అనేది ఈరోజు కనపడడం లేదు ప్రారంభం చేసినంత చొరవగా ఈరోజు విద్యార్థుల సౌకర్యాలపై ఎవరు దృష్టి పెట్టడం లేదు డిసిఓ గారు స్టార్టింగ్లో ఏదో చేసినారు కానీ పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు మఠం యొక్క మహా గురుకులంలో ఉండే విద్యార్థుల పరిస్థితిని గాలికొదిలినారు తక్షణమే అధికారులు రాజకీయ నాయకులు కాంట్రాక్టర్లకు చెప్పి బ్యాక్ సైడ్ ఉన్న వాటర్ మురికి నీరు తొలగిస్తే విద్యార్థులు కొంత సౌకర్యంగా ఉన్న ఉంటుంది అదేవిధంగా ఆ రోజు వేసిన రోడ్డు ఏదో వాళ్ళ డబ్బుల కోసమో లేదా కాంట్రాక్టర్ బిల్లుల కోసమే వేశాడు తప్ప ఏ అధికారి కూడా పర్యవేక్షణ చేయలేదు పర్యవేక్షణ చేయ చేయకపోవడం కారణంగా రోడ్డుకు ఐదు అడుగుల ఎత్తులో మొత్తం గ్రౌండ్ అంతా మట్టి మట్టిదొల్లినారు దానివల్ల విద్యార్థులు ఏ మొక్కులో ఒకవేళ రాత్రిపూట తిరగాలన్నా కూడా కింద అని ఒక భయంతో ఈరోజు ఇక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు తక్షణమే ఆ రోడ్డు లెవెల్కు హై లెవెల్కు రోడ్డైనా వేయాలి లేదంటే ఆ లెవెల్కు మట్టి అయినా తీసి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి తక్షణమే జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ గారు దీనిపైన చొరవ చేసి విద్యార్థులు భోజనం చేసే చోట ఏదైతే మురికి ఉందో భోజన సదుపాయాలు తిన్న చోటే వాళ్ళు మురికి వేస్ట్ వేస్తే అది ఎంత మురికిగా చేరి విద్యార్థులకు వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అదేవిధంగా ఏడు వందల మంది రోజు విద్యార్థులు ఇక్కడ ఉంటే కేవలం నలుగురు మాత్రమే ఉంట వాళ్ళు ఉన్నారు దానివల్ల విద్యార్థులకు సరైన భోజన సౌకర్యాలు కూడా అందివ్వలేరు దాని కూడా తక్షణమే అధికారులు పరిష్కరించాలి ఏదైతే విద్యార్థి సంఘాలు ప్రజా సంఘాలు స్కూళ్ళలోకి అనుమతి లేదని జీవో ఇవ్వడంతో ఉపాధ్యాయులు అధికారులకు కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తారు ఆ జీవోను వెంటనే ప్రభుత్వం రద్దు చేసి విద్యార్థి సంఘాలు స్కూళ్ళలో లేకపోతేనే ఆ స్కూల్ పూర్తి అంతో ఎంతో బాగుంటాయి కావున తక్షణమే ఆ జీవోను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము ಬೆದ ಪ್ರಭಾಕರ್ ಸಿಪಿಐ ಮಂಡಲ ಕಾರ್ಯದರ್ಶಿ ಬೆಂಬ